Welcome to our channel. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇప్పుడు మనం చర్చించుకునే టాపిక్ ఏంటంటే బెట్టింగ్. అంటే యాక్చువల్గా ఎలక్షన్ ముందు నుంచే బెట్టింగ్ స్టార్ట్ అయిపోయింది. ఇంకా రిజల్ట్స్ వరకు అయితే అది మనం బాగా హై లెవెల్లో బెట్టింగ్ చేశారని అయితే మనం చెప్పుకోవచ్చు. అంటే కొన్ని చోట్ల అయితే కొన్ని వేల కోట్ల బెట్టింగ్ జరిగిందని కూడా చెప్పుకోవచ్చు. అంటే కూటమి గెలుస్తుందని కొంతమంది, వైసీపీ గెలుస్తుందని కొంతమంది, చాలా బెట్టింగ్ అంటే చరిత్రలోనే కని విని ఎరగని రీతిలో బెట్టింగ్ జరిగిందని చెప్పుకోవచ్చు. మరి అసలు ఈ బెట్టింగ్ గురించి మీ ఉద్దేశం ఏంటంటారు? ఇప్పుడు రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఎవరైతే బెట్టింగ్ చేశారో వాళ్ళందరికీ అమౌంట్ వచ్చిందా? అసలు బెట్టింగ్ కాయడం ఎంతవరకు కరెక్ట్ అని మీ ఉద్దేశం?
ఈ మధ్యనే బెట్టింగ్ బంగారాజు అనే సినిమా వచ్చింది. మరి అందులో బెట్టింగ్ల విషయం మనకు తెలియదు, కానీ జనరల్గా బెట్టింగ్లని సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. అంటే జూదం కింద వస్తుంది ఇదంతా. అయితే దీనికి ఐపీఎల్ బెట్టింగ్లని, క్రికెట్ సంబంధించిన బెట్టింగ్లు కానీ, ఇక ఏ క్రికెట్ ఆటలైనా సరే బెట్టింగ్లు యాప్లు వచ్చేసినాయి, రకరకాలుగా వచ్చినాయి. ఈ పొలిటికల్ బెట్టింగ్లు అనేది మాకు చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఎకరాలు ఎకరా పొలాలు కూడా కాసుకుంటారు. నాకున్న 2 ఎకరాల పొలం అంటే నీకున్న 2 ఎకరాల పొలం కలిపి అగ్రిమెంట్ రాసుకుని మధ్యవర్తి దగ్గర పెడతారు. అలా కోల్పోయిన వాళ్ళు ఉంటారు. అంటే చెప్పేది ఏంటంటే, కోర్టులో సామెత ఉంది, కోర్టులో ఓడిపోయిన వాడు అక్కడే ఏడుస్తాడు, గెలిచిన వాడు ఇంటికి వెళ్ళి ఏడుస్తాడని.
ఓకే.
ఇది అలాంటిదే. అంటే అలాంటిది కాదు, కానీ కొంతవరకు దగ్గర దగ్గర ఎలా ఉంటుంది. ఎందుకంటే ఎందుకు ఆ మాట అన్నానంటే, ఇది మధ్యవర్తి దగ్గర పెడతారు ఒక డబ్బు. ఇప్పుడు మీరు ఒక 5 లక్షలు, నేను ఒక 5 లక్షలు, మధ్యలో ఒక వ్యక్తి దగ్గర 10 లక్షలు పెట్టి ఒక కాగితం రాసుకుని పెట్టేస్తాం. అతనికి ఒక 5% కమిషన్ ఇవ్వాలి ఫలితాలు వచ్చిన తర్వాత.
అవును
అదేమవుతుందంటే, ఈ 10 లక్షలు పట్టుకుని అతను జంప్ అయిపోయాడు అనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి?
అవును.
అదే జరిగింది ఇక్కడ వెస్ట్ గోదావరిలోనే ఎక్కడో 33 లక్షలు, 33 33 66 లక్షలు కలిపి ఒక మధ్యవర్తి దగ్గర పెట్టారు, 5% కమిషన్ అంట.
ఓకే ఓకే
అతను జంప్ అయిపోయాడు. అలాగే ఒక వ్యక్తి దాదాపు 25 కోట్లు కోల్పోయాడు. ఆ కోల్పోయాడంటే ఒక నిర్మాత అంట, ఒక ప్రముఖ నిర్మాత 25 కోట్లు కోల్పోయాడు.
ఓకే.
గెలిచిన వాడికి హ్యాపీగా ఉంటాడు, కానీ ఓడిపోయిన నిద్ర పట్టదు.
అవును.
ఇప్పుడు మీకు ప్యాకెట్లో, ఇప్పుడు మీరు కోటీశ్వరులు, మీ దగ్గర వెనకాల ఒక 1000 కోట్లు ఆస్తుంటే అది వేరే విషయం. ఒక 500 కోట్లు ప్యాకెట్లు జూదాల్లో పోగొట్టినా, బెట్టింగ్లో పోగొట్టినా అడిగేవాడు ఎవడు ఉండడు. అదే సామాన్యుడు వాడి దగ్గర ఉన్న ఆస్తి 2 కోట్లు ఉందనుకోండి, ఆడు ఉన్న దాంట్లో ఒక కోటి పోగొట్టేయంటే ఆడికి మళ్ళీ కోలుకోవడం కష్టం కదా.
అవును
ఇట్లాగే గెలిచిన వాడు ఏంటంటే హ్యాపీగా ఉంటాడు, కానీ ఓడిన వాడు బాధను మనం చాలా ఇబ్బందికరంగా ఫీల్ అవ్వాల్సి వస్తుంది.
అవును.
ఆడు మానసికంగా చాలా నిద్రపట్టదు ఆడికి. అసలు ఫలితాలు వచ్చే రోజు కూడా నిద్రపట్టు ఉండదు. రేపు ఫలితాలు అనగా కూడా నిద్రపోకుండా తెల్లవారు జాగారం చేసిన వాళ్ళు ఉండి ఉంటారు.
అవును.
ఎప్పుడు
మనకన్నా డబుల్ గా ఉంటది వాళ్ళకి టెన్షన్.
అవును టెన్షన్, ఎప్పుడు 8 అవుతుందా, ఎప్పుడు ఫలితాలు వస్తాయి అనుకున్న వాళ్ళు ఉంటారు.
అవును.
ఇట్లా కోట్లాది రూపాయలు బెట్టింగ్ రూపంలో కట్టారు.
ఇప్పుడు బెట్టింగ్ కానీ క్రికెట్ కానీ ఏ బెట్టింగ్ అయినా కానీ ఇదంతా నేరమే. దీనికి ఏంటంటే అరికట్టడానికి ఏమో ఇది బయట తెలిసే విషయం కాదు, నాలుగు గోడల మధ్య జరిగే వ్యవహారం. దీంట్లో అది ఏంటంటే ఒక కుటుంబాన్ని ఉసురు పోసుకోవడం అంటాం కదా మనం, ఉసురు పోసుకోవడం లాంటిదే అది. ఎందుకంటే అది తప్పు. అది అపరంగా మనకి ఎవరో ఒక 10 కోట్లు వచ్చేస్తుంది కదా కట్టితే, గెలిస్తే వచ్చేసింది కదా అనుకుంటాం, కానీ ఇంకో ఫ్యామిలీ 10 కోట్లు నష్టపోతుంది కదా అనే కోణంలో మనం ఆలోచించాలి. అందువల్ల అసలు అది మంచి పద్ధతి కాదు.
కానీ అలా ఆలోచించే వాళ్ళు ఉన్నారంటారా ఈ రోజుల్లో?
ఉండాలి. ఎందుకంటే
ఒక్క రూపాయి వస్తేనే ఒక మనిషి నుంచి రూపాయి వస్తుంది కదా అని ఆశించే రోజులు ఇవి. అలాంటిది ఒక ఫ్యామిలీ గురించి ఆలోచించ
నేర ప్రవృత్తి పెరుగుద్ది. ఈ బెట్టింగ్ల వల్ల ఏమవుద్దంటే నేర ప్రవృత్తి పెరుగుద్ది. పెరిగిపోయి ఈ ఉక్రోషం అంటారు, ఉక్రోషం వచ్చేసి కొట్టుకుంటారు కూడా, అక్కడికక్కడే కొట్టుకుంటారు. ఇప్పుడు ఆటలో కూడా ఓడిపోయిన వాడు తన ఓటమిని అంగీకరించలేడు. అందువల్ల అది ఘర్షణకు దారితీస్తుంది. ఏదో ఒక ఫిట్టింగ్ పెడతాడు, ఫిట్టింగ్ పెట్టి తగాదా పడిపోయి ఎవడు బలం ఉంటే వాడు కొద్దిగా డామినేట్ చేసుకుంటారు, ఆ వర్గం మనుషులందరూ వచ్చేస్తారు, ఈ వర్గం మనుషులు పోగొడతారు. ఇద్దరు బలవంతులే ఉంటారు. ఒక 10 లక్షల రూపాయలు ఒకసారి పెట్టామంటే తన వర్గం మనుషుల్ని పెట్టుకుంటే తన వర్గం మనుషుల్ని పెట్టుకుంటాడు. వీళ్ళు వాళ్ళు ఫైట్లు చేసుకునే అవకాశం ఉంటుంది. పెద్ద అమౌంట్ అనేసరికి ఇప్పుడు 1 లక్ష 10,000 20,000 అయితే తగాదాలు పెద్దగా ఉండవు. పెద్ద అమౌంట్కి వచ్చేసరికి తగాదాలు పడతారు, కొట్టుకుంటారు, తలకాయలు పగులుతాయి, కేసులు అవుతాయి, ఇంత దాకా వెళ్ళిపోద్ది. మనం కట్టేటప్పుడు బాగానే ఉంటుంది, ఏదో పంతానికి పోయి కడతాము, ఆశకి పోయి కడతాము, తర్వాత పరిణామాలు మాత్రం చాలా దారుణంగా ఉంటాయి. అది
అంటే ఈ రిజల్ట్స్ వచ్చే ముందు కూడా నేను విన్నానండి కొన్ని చోట్ల, అంటే లైక్ ఒక భీమవరం తీసుకుంటే భీమవరంలో Pawan Kalyan మీద చాలా మంది బెట్టింగ్ వేశారు. అది కూడా 1:15 రేంజ్ లో బెట్టింగ్ ఉంది. కానీ కొన్ని ప్రదేశాల్లో మాత్రం 1:5 ఆ రేంజ్ లో వేశారు.
అంటే లక్షకి 2 లక్షలు ఇవ్వాలని కట్టేవాళ్ళు ఉన్నారు, లక్షకి 1.5 లక్షలు కట్టేవాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి చాలా రకాల పద్ధతులు ఉంది దీంట్లో. అది కట్టిన వాళ్ళకి తెలుసు. జనరల్గా అయితే బెట్టింగ్ జోలికి వెళ్ళకపోవడం బెటరు.
కానీ ఇప్పుడు బెట్టింగ్ ఎవరైతే కాసారో వాళ్ళందరికీ అమౌంట్ వచ్చాయి అంటారా?
చాలా వరకు తగాదాలు ఉన్నాయి, చాలా ఇష్యూస్ తగాదాలు పడినాయి. మళ్ళీ కొంతమంది పెద్ద మనుషులు సెట్ చేసుకుని అంత కాదు ఇంత తీసుకో, ఏదో తొందరపడి కట్టాడు, ఆవేశం కట్టాడు, 10 లక్షలు బెట్టింగ్ కట్టాను అనుకో, 5 లక్షలు తీసుకోరా, ఇలా రాజీ చేసి కొంత అది చేసేవాళ్ళు ఉన్నారు. కానీ కట్టిన తర్వాత ఎక్కువ వరకు రాజీలకు వెళ్ళరు. ఇది ప్రెస్టీజ్ ఇష్యూ కదా. పొలాలు పోయిన వాడైతే కోలుకోలేడు. ఇప్పుడు పొలాల నుంచి ఎత్తుకెళ్ళిపోయి మధ్యలో మధ్యలో తీరు పెట్టినా కానీ పొలాలు పట్టుకుపోయి ఉండడు. దీనికి అగ్రిమెంట్లో కూడా బెట్టింగ్ అని రాయరు, దాంట్లో ఏదో అమ్మినట్టుగానో ఏదో విధంగా రాసుకుంటారు. మరి ఈ షరతులు ఎట్లా ఉంటే తెలియదు. పొలాలు కట్టుకున్న వాళ్ళు ఉండరు. నాకున్న 2 ఎకరాలు కట్టేస్తున్నాను కట్టమంటారు. వాడి 4 ఎకరాలు అవుతుంది, వీడికి పొలం లేకుండా పోద్ది. అసలు ఇది దారుణమైన ప్రక్రియ, జోద ప్రక్రియ తప్పు.
ఏదో పేకాట సంక్రాంతి వచ్చి పేకాట ఆడుకోవడం, ఏదో కొంత బడ్జెట్ అనుకుని ఈ 25,000 పోయినా సరే వచ్చినా సరే ఈ 25,000తో అనుకునే సరే పెట్టుకుంటే పర్లా. ఒకసారి జోదం ప్రక్రియలో దిగామంటే అది ఇంకెక్కడెక్కడికో వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి క్రికెట్ బెట్టింగ్లు కానీ, పొలిటికల్ బెట్టింగ్లు కానీ, ఈ జోదాలు
అంటే మీకు తెలిసి ఎన్ని రకాలుగా ఉన్నాయండి బెట్టింగ్స్?
నాకు తెలిసి అయితే జనరల్గా పేకాటలో మనం చూస్తూ ఉంటాం. ఇక రకరకాల బెట్టింగ్లు అంటే పందాలు ఉంటాయి, రకరకాల పందాలు కట్టుకుని అది చేస్తూ ఉంటారు.
అవును.
కొబ్బరికాయని ఇసిరి ఎక్కడ విసురుతూ కొబ్బరికాయలతో బెట్టింగ్లు కట్టేవాళ్ళు ఉంటారు. ఏవి లేనప్పుడు అవి చేసుకుంటారు. ఇలా క్రికెట్ ఈ మధ్యకాలంలో ఆన్లైన్లో యాప్లు వచ్చినాయి, బెట్టింగ్ యాప్లు. ఆ యాప్ల ద్వారా కట్టేస్తున్నారు, ఈజీగా ఉంటుంది డబ్బులు.
అవునవును.
ఇప్పుడు రకరకాల డ్రీమ్ 11 అని ఇట్లా రకరకాల యాప్లు వచ్చేసినాయి. ఆమె ఏ జట్టు గెలుస్తుంది అనేది ఆమె పెట్టుకోవడం, ప్లేయర్స్ గెలిచారని ఆ పాయింట్స్ వారీగా వస్తున్నారు. పైగా దీంట్లో చీటింగ్ జరిగే అవకాశం కూడా ఉంటుంది యాప్ల్లో కూడా.
ఓకే.
ఒక్కొక్కసారి మనం పెట్టిన ఆప్షన్స్ వాళ్ళు మార్చే అవకాశం కూడా వాళ్ళ దగ్గర ఉంటుంది. అది మనం గుర్తుపెట్టుకోవాలి కదా. మనం పెట్టిన తర్వాత మనం తగాదా పడినా వాడు మీరు పెట్టారంటాడు, అప్పుడు ఏం చెప్తాం?
అవును.
ఇలాంటి రకరకాల కొంతమంది ఫోన్ ద్వారా మధ్యవర్తి ఎవడో ఉంటాడు, వాడు ఫోన్ చేసి ఈ ఓవర్లో ఇన్ని బాల్స్ పడతాయని, పరుగులు వస్తాయని ఇట్లా రకరకాల కట్టేవాళ్ళు క్రికెట్లో ఉంటారు. ఇక్కడ పొలిటికల్కి వచ్చేసరికి నియోజకవర్గాల మెజార్టీల పరంగా కట్టుకుంటున్నారు. పవర్ స్టార్ Pawan Kalyan కి ఎంత మెజార్టీ వస్తుంది, లోకేష్ బాబుకి ఎంత మెజార్టీ వస్తుంది, అలా కట్టేవాళ్ళు ఉన్నారు.
అవును.
ఇప్పుడు నగర సీట్ల మీద కట్టేవాళ్ళు ఉన్నారు. ఇట్లా నగర ఈ రోజు ఓడిపోతుందా గెలుస్తాడని కట్టేవాళ్ళు ఉంటారు. ఇట్లా కూడా ఉంటాయి. బొత్స సత్యనారాయణ గెలుస్తాడని కట్టుకునే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అక్కడ మళ్ళీ అక్కడ అటుపక్కే ఎక్కువ ఎజ్జి పడుతుంది.
అవును.
ఇలాంటివన్నీ ఉంటాయి, రకరకాలు ఉంటాయి. మొత్తానికి అంతా బెట్టింగ్ల రూపంలో చాలా డబ్బులు కోట్లాది రూపాయలు.
అంటే ఈసారి ఎవరి మీద ఎక్కువ బెట్టింగ్ జరిగిందని మీరు అనుకుంటున్నారు? అంటే పొలిటికల్ వైజ్ గా ఇప్పుడు మనకి ఎన్నికల టైం
టీడీపీ వైపు ఎక్కువ జరిగింది. టీడీపీ గెలుచుందని కట్టిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, అటువైపు తక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే మీరు వాళ్ళు ఏంటంటే లక్షకి 2 లక్షలు ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
వాళ్ళు గెలిస్తే, వైసీపీ గెలిచి ఉంటే లక్షకి 2 లక్షలు ఇవ్వాల్సి వచ్చేది.
ఓకే.
కాబట్టి టీడీపీ గెలిచింది కాబట్టి టీడీపీ వాళ్ళు ఎక్కువ మంది డబ్బులు పోగేస్తున్నారు. ముఖ్యంగా Aaraa mastan సర్వేలు కూడా, Aaraa mastan సర్వేలు ఆరా మస్తానికి కనపడితే కొట్టేస్తాం మేము అనేవాళ్ళు కనపడుతున్నారు.
అవును.
ఈ బెట్టింగ్ రాయండి, మీ సర్వేలిని పోయినసారి ఇచ్చిన సర్వే చూసుకుని కట్టాము, నువ్వు ఇంత పని చేస్తావా అనేది ఉంది.
అవును.
జ్యోతిష్యం చెప్పిన వాళ్ళు బట్టి మన వేణుస్వామి జ్యోతిష్యం చెప్పాడు కాబట్టి నేను కట్టేశానని వేణుస్వామి దొరికితే కొట్టేద్దాం అనుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
ఈ తరహాలో కూడా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే అదే నమ్మకం క్రియేట్ అయిపోద్ది. వేణుస్వామి చెప్పింది జరుగుద్ది, నేను చెప్పిందంతా జరుగుద్ది అని చెప్తాడు కదా ఆయన.
అవును.
99% నేను చెప్పేది జరుగుతుందని చెప్తున్నాడు. అదేంటంటే నమ్మేస్తారు గుడ్డిగా. కాబట్టి మనం ఎప్పుడైనా సరే ఒళ్ళు దగ్గర పెట్టుకుని చెప్పాలి ప్రిడిక్షన్ చెప్పేటప్పుడు కూడా.